Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. యేసుక్రీస్తు వారి ప్రశస్త నామంలో ప్రతి ఒక్కరికి వందనములు, శుభములు, శాంతి సమాధానము కలుగునుగాక. ఆమేన్. యెషయా గ్రంథం 41వ అధ్యాయం మొదటి వచనం, నూతన బలము పొందుడి. ఆమేన్. ఈ దినం దేవాతి దేవుడు యెషయా గ్రంథం నుంచి మనతో మాట్లాడుచున్నారు. నూతన బలాన్ని పొందుకోమని ఈ దినం దేవుడు మనకు ఒక ఆశీర్వాద శుభవచనాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. మనం ఒకసారి గమనించినప్పుడు సౌలుగా ఉన్న వ్యక్తి పౌలుగా మార్చబడ్డాడు. అపోస్తుల కార్యం 9వ అధ్యాయంలో ఏ విధంగా అయితే సౌలుగా ఉన్న పౌలు గారు ఎలా మార్చబడ్డాడు, దేవుడు ఏ విధంగా తన్ని ఒక సాధనముగా ఏర్పరచుకున్నానని వాగ్దానం చేశాడు. అలా చేసిన తర్వాత అదే అపోస్తుల కార్యంలో 19వ అధ్యాయంలో కూడా దేవుడు గొప్పగా, అద్భుతముగా, అనేక విధాలుగా పౌలు గారిని యేసుక్రీస్తు ప్రభువారు పరిశుద్ధాత్మతో నింపి విశేషమైన అద్భుతములు చేయించాడు. మనము ఒక రెండు వచనాలు దీనిలో మనం ఒకసారి చదువుకుంటే, అపోస్తుల కార్యం 19వ అధ్యాయంలో 11, 12 వచనాల్లో ఈ విధంగా ఇక్కడ రాయబడి ఉంది. మరియు దేవుడు పౌలు చేత విశేషమైన అద్భుతములు చేయించెను. అతని శరీరమునకు తగిలిన చేతి గుడ్డైనను నడికట్టైనను రోగుల యొద్దకు తెచ్చినప్పుడు రోగములు వారిని విడిచెను, దయ్యములు కూడా వదిలిపోయెను. ఆమెన్. దేవుని ఉన్నతమైన నామానికి మహిమ కలుగునుగాక. ఈనాడు కూడా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు తన ఆత్మను మన మీద కుమ్మరించడానికి దేవుడు సిద్ధపాటు కలిగి ఉన్నాడు. ఈనాడు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం. ఆనాడు ఏ విధంగా అయితే సౌలుగా ఉన్నవారు పౌలుగా మార్చబడి అద్భుతములు, ఆశ్చర్య కార్యములు యేసుక్రీస్తు ప్రభు వారు చేయించి ఉన్నారు. అట్టి రీతిగా ఈనాడు కూడా పిలిచిన వాడు నమ్మదగిన వాడు. ఈనాడు నిన్ను నన్ను దేవుడు పిలిచి ఉన్నారు. కాబట్టి విశ్వాసంతో మనము ప్రార్థించినప్పుడు, అడిగినప్పుడు, మొరపెట్టినప్పుడు మన ద్వారా కూడా విశేషమైన అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు చేయడానికి దేవుడు సిద్ధముగా ఉన్నాడు. కాబట్టి ఈ నూతన బలాన్ని పొందుకోవాలి. పరిశుద్ధాత్మ శక్తిని మనం పొందుకోవాలి. ప్రార్థించాలి. అడుగుడి మీకు ఇవ్వబడును, వెతకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడునని పలికాడు. మనము విశ్వాసము కలిగి ప్రార్థించినప్పుడు గొప్ప ఆశీర్వాదము, మన ద్వారా అనేకులకు ఆశీర్వాదం, నూతన శక్తి దేవుడు అనుగ్రహిస్తాడు.
కలిసికట్టుగా మొరపెట్టి ప్రార్థన చేయాలి. మన కొరకు, మన కుటుంబం కొరకు, బిడ్డల కొరకు, సంఘము కొరకు. ఎవరైనా మా కొరకు ప్రార్థించండి అన్నప్పుడు కూడా మనం ప్రార్థించినప్పుడు గొప్ప కార్యాలు దేవుడు చేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగాక. ఈ సమయంలో మరి మనమంతా కూడా నూతన బలాన్ని పొందుకోవాలి, నూతన శక్తిని పొందుకోవాలి, నూతన అభిషేకాన్ని పొందుకోవాలి. దేవుడి దినం మనతో మాట్లాడుతూ పిలుస్తున్నాడు. ఆనాడు పౌలు గారితో మాట్లాడిన దేవుడు ఈనాడు మనతో కూడా వాక్కు ద్వారా మాట్లాడుతున్నాడు. కాబట్టి విశ్వాసంతో కలిసికట్టుగా ప్రార్థన చేద్దాం, మొరపెడదాం. మహాపరిశుద్ధుడా, కృపగల తండ్రి, మిక్కిలి మమ్మల్ని ఎంతగానో ప్రేమించిన గొప్ప దేవుడా, నీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. ప్రభా, ఈ దినం తండ్రి మీరు మాతో మాట్లాడినందుకు మీకు స్తోత్రాలు ప్రభా. ఈ దినం ప్రభా ఎవరైతే ప్రార్థిస్తున్నారో, అడుగుచున్నారో, మొరపెడుచున్నారో ప్రభా, ఆనాడు ఏ విధంగా అయితే అద్భుతములు, ఆశ్చర్య కార్యములు నీ బలము చేతనే, నీ శక్తి చేతనే, నువ్విచ్చిన పరిశుద్ధాత్మతోనే ప్రభా ఇక్కడ అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు జరిగాయి ప్రభా. అవును ప్రభా తండ్రి, మా కుటుంబాలలో కూడా శాంతి సమాధానం దయచేయండి, నెమ్మది దయచేయండి. ఆర్థికపరమైన ఇబ్బందులు, అప్పుల బాధల నుంచి విడిపించండి, అనారోగ్య సమస్య నుంచి విడిపించండి, నూతన బలము పొందుకునే విధంగా ఆశీర్వదించమని, మీకు సాక్షి బిడ్డలుగా మమ్మల్ని ఉంచమని, వాడుకోమని మన ఆదురు మా రక్షకుడైన మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో ఈ యొక్క చిన్ని ప్రార్థన అడిగి వేడుకొని బ్రతిమాలుకొని పొందుకొని ఉన్నాను పరమ తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రము కలుగునుగాక.